హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఓకే, ఆ దేవుని చూసారా? చూడండి, అదిగోండి నేను పూజ అరటిపళ్ళు అయితే ఎలగలమ్మ గారు కొట్టేసాను, తీసాను. ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఓకే, కొంచెం నీరసంగా ఉన్నదండి, అందుకని ఒక తల్లి 500 వేసారు, మటన్ తెచ్చుకున్నాను, హ్యాపీ కర్రీ వండుతున్నానండి. అదిగో చూడండి. ఓకే, సాయితు ఉన్న దాంట్లో వంకాయలు ఎందుకు వేసావు నేను అంటాను. నాకు దాంట్లో మసాలాలో వంకాయ బెండకాయ వేసుకుంటే నాకు ఇష్టం అండి, అలా వేసుకుంటూ ఉంటాను. ఓకే, అదండి. సరేనండి, ఇగోనండి కొబ్బరి చిప్పలు, కొబ్బరి నువ్వు చేసుకుంటానండి, చాలా ఇష్టం. ఓకేనండి, ఇదిగోనండి ఓపెన్ ప్లేసు. రాత్రి అంతా వర్షం వచ్చిందండి. ఓకే, సాహితు ఓ సాహితు, సాహిత్కి జ్వరం అంటండి పాపం, తగ్గాలని ఆశీర్వదించండి. ఓకే, ఇది మెయిన్ రోడ్ అండి, ఇటు రాజమండ్రి వెళ్తుంది, ఇటు వంగలపూడి వెళ్తుందండి. హైదరాబాద్ బస్సులు 4, ఇంకా అరగంటకి అరగంటకి రాజమండ్రి బస్సులు తిరుగుతూనే ఉంటాయండి. ఓకే, ఇవాళ కుర్చీలు కూడా కడిగేసాను, అందుకే నాకు నీరసం వచ్చిందండి. ఇంక ఈ మూటలు ఉన్నాయండి బాబోయ్, ఈ మూటలు మన ఫిట్స్ వచ్చినప్పుడు పెద్ద తిరుపతి ఆయన కట్టాడండి. ఇవన్నీ తీసి దేనికి దానికి సర్దేయాలండి. ఓకే, ఓకేనండి, చూశారు కదా. ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. నిజంగా నాకు మళ్ళీ స్టార్ట్ అయిందండి. మళ్ళీ సాయికి వస్తే గొడవ ఉండదు, లేదు అంటే ఒంటరి బ్రతుకు వస్తుందండి. ఓకే, అందరూ కూడా సాయితీ లేకుండా ఎందుకు వచ్చావమ్మా అంటున్నారండి. ఓకే, సరేనండి, మా దేవుని చూస్తారు కదా. ఇవాళ సాయితీ ఉంటే ఇక్కడ సగం కూర తినేద్దుడండి. నేను ఉంటాను, ఇది పొద్దున సాయంత్రం తింటాను, లేకపోతే ఆయాకి ఇవ్వాలండి. ఓకే, సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఓకే, చల్లగాలి వీచింది దేనికి, చల్లగా నూరెళ్ళు ఉండమని, పిల్ల ఏడు చెప్పింది ఏమని, పిల్ల పాపలతో మళ్ళీ మళ్ళీ రమ్మని. తాళం పగలగొట్టానండి, తాళం కనిపించగా పగలగొట్టగానే కనిపించిందండి. ఏం చేయ చెప్పండి, నా రాత అలా ఉంది. ఆధార్ కార్డు, పాన్ కార్డు, మరి గ్యాస్ బుక్ తీసారండి. ఎవరు తీసారో మరి నేను ఎక్కడ పెట్టేశానో కూడా తెలియదండి. ఓకే, ఇవన్నీ చదువుకోవాలండి, మళ్ళీ నీరసం. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. అమ్మ అబ్బా.
కళ్ళు గుంటలడ్డాయండి. ఈ పిచ్చోడు అలవాటు అయిపోయాడండి, పెద్ద పిచ్చోడు. కానీ ఏమి తీసుకుంటున్నాడండి బాబు వీడియోలు రెండు సెల్లలతోటిని 60,000 70,000 పడతాయండి. నాకు ఏమి ఇస్తాడో చూస్తానండి. సరేనండి, అప్పుడు మీ అందరికీ చెప్తాను, మీరు అందరూ వేసుకుందరు కానీ వాడిని. ఓకే, ఏది మాట్లాడినా సరదాగా మాట్లాడతాను, సీరియస్ అని అనుకోకండి. Okay, hi hi bye bye, నమస్తే అండి. ఓ పరమేశ్వరా, నీవు నా ఆత్మగా ఉన్నావు, నీ భార్య అయిన గిరిజ పార్వతీదేవి నా మనసుగా ఉన్నది. నా ప్రాణములే నీ సహస్రనామములు, ఈ శరీరమే నీ గృహం, నేను మాట్లాడే మాటలే నీకు స్తోత్రములు, నేను నడిసే నడకే నీకు ప్రదక్షిణములు, నా భాగ్యభోగ్యాలన్నీ నీ విలాసాలే తండ్రి. ఉండటానికి నీడ, తినడానికి తిండి, కట్టుకుంటానికి బట్ట, ఆయు ఆరోగ్యాలు బాగుండాలండి. అమ్మా మురారి ఈశ్వర నారాయణ కేశవ మాధవ జనార్దన అచ్యుత త్రివిక్రమ దామోదర, నీ పాద పద్మాలకు నమస్కారం. నీరసం రాకుండా చూడు నాయనా. కొడుకునిచ్చావు, జతనెవ్వరూ ఇవ్వలేదు అని నేను బాధపడుతున్నాను. నమ్మారా మీరు నిజమని? అంతే యాక్టింగ్. ఓకే, సాహిత్యకి జ్వరం అంటండి, తగ్గితే నైట్ బయలుదేరుతాను అంటే నేను వద్దమ్మా అన్నాను. తగ్గింది నీకు మరి అలా ఉన్నది కదా, తేడా కదా అన్నాడు. మరి పెద్ద తిరుపతి ఆయన పంపనా అన్నారు. వద్దమ్మా, ఎవరిని వద్దు అసలు అని. నేను 13 ఏళ్ళ నుంచి ఒంటరిగా బతకట్లేదా? ఇప్పుడంటే 4-5 నెలల నుంచి నువ్వు అలవాటు అయ్యావు, మరి 13 ఏళ్ళ నుంచి నా దగ్గర ఎవరున్నారో? నీరసాలు ఇలాంటి రోజులు ఎన్నో పడ్డాను, ఎంతో ఏడ్చాను. కాకపోతే సాయి వచ్చిన కాడి నుంచి కూడా నేను ఏడవటం లేదండి. మొన్న అయితే 3 రోజులు అక్కడ పని ఇక్కడ పని, శరీరం అలసట ఉండలేదండి. ఈ మధ్యన శరీరం కష్టపడితే జ్వరం వచ్చేస్తుంది. మరి వయసు 80 కదండి, అంతే కదండి. నవ్వాలో ఏడవాలో తెలియట్లేదండి. మీకు నోరు ఎలా వచ్చిందో నాకు 80 ఏళ్ళు అంటానికి. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. లైవ్ పెడతానండి, చూడండి. ఓకే.